భగవద్గీత ఎందుకు చదవాలి లేదా ఎందుకు వినాలి? తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, ఇలాంటివన్నీ బోల్డ్ ఉంటాయి కదా. అసలు అవన్నీ ఎందుకు చెయ్యాలి? అసలు వినడమైనా చదవడమైనా భగవద్గీత కానీ మహాభారతం కానీ దానివల్ల ఏమొస్తుంది అని ఒక క్వశ్చన్ ఉంది. ఆ క్వశ్చన్కి ఆన్సరు ఎవరు పడితే వారు చెప్తే దానికి సరిపోదు. కాబట్టి బాగా తెలిసిన ఒక ఆయన గ్రూప్లో ఫార్వర్డ్ మెసేజ్ పెట్టారు, అసలు భగవద్గీత ఎందుకు చదవాలి లేదా మహాభారతం ఎందుకు చదవాలి, ఎందుకు వినాలి అని. అదేంటో ఒకసారి చదివి వినిపిస్తాను. సంతోషంగా ఉన్నావా, బాధలో ఉన్నావా, భగవద్గీత చదువు. ఏమీ తోచని స్థితిలో ఉన్నావా, భగవద్గీత చదువు. ఏదైనా గెలిచావా, ఏదైనా ఓడిపోయావా, భగవద్గీత చదువు. నువ్వేదైనా మంచి చేశావా, నువ్వేదైనా చెడు చేశావా, భగవద్గీత చదువు. నువ్వేదైనా సాధించాలి అనుకుంటున్నావా, భగవద్గీత చదువు. లేదా నువ్వేదైనా సాధించలేకపోతున్నావా, భగవద్గీత చదువు. నువ్వు చాలా ధనవంతుడివా, భగవద్గీత చదువు. నువ్వు చాలా పేదోడివా, భగవద్గీత చదువు. నువ్వు సమాజాన్ని బతికించాలి అనుకుంటున్నావా, భగవద్గీత చదువు. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావా, భగవద్గీత చదువు. నువ్వు మోసం చేశావా లేదా మోసపోయావా, భగవద్గీత చదువు. నీకు అందరూ ఉన్నారా లేదా నువ్వు ఒంటరివా, భగవద్గీత చదువు. నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావా, భగవద్గీత చదువు. నువ్వు ఏదైనా రోగంతో ఉన్నావా, భగవద్గీత చదువు. నువ్వు చాలా విద్యావంతుడివా, భగవద్గీత చదువు. నువ్వు విద్యాహీనుడివా, భగవద్గీత చదువు. నువ్వు పురుషుడివా, నువ్వు మహిళవా, భగవద్గీత చదువు. నువ్వు ముసలివాడివా, యవ్వనస్తుడివా, భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడున్నాడో అని నీకు తెలుసుకోవాలని ఉందా, భగవద్గీత చదువు. దేవుడు లేడని నువ్వు అనుకుంటున్నావా, భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా, భగవద్గీత చదువు. పరమాత్మ తత్వం ఎలాంటిదో తెలుసుకోవాలనుకుంటున్నావా, భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకు అని తెలుసుకోవాలి అనుకుంటున్నావా, భగవద్గీత చదువు. కర్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటున్నావా, భగవద్గీత చదువు. ఈ సృష్టి ఎలా వచ్చింది అని తెలుసుకోవాలని ఉందా, భగవద్గీత చదువు. పుట్టక ముందు మనం ఎవరము అని తెలుసుకోవాలని ఉందా, భగవద్గీత చదువు. చనిపోయిన తర్వాత మనం ఏమవుతాము అని తెలుసుకోవాలని ఉందా, భగవద్గీత చదువు. దేవుడు అంటే అసలు ఎవరు అని తెలుసుకోవాలని ఉందా, భగవద్గీత చదువు. నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యం వంటి అరిషడ్ వర్గాలు ఉన్నాయా, భగవద్గీత చదువు. నువ్వు ప్రేమిస్తున్నావా, నువ్వు ద్వేషిస్తున్నావా, భగవద్గీత చదువు. నీలో వైరాగ్యం ఉందా, భగవద్గీత చదువు. జ్ఞానం మరియు అజ్ఞానం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా, భగవద్గీత చదువు. బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలి అని నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావా, భగవద్గీత చదువు. ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. మోక్షం అంటే ఏమిటి, స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. పంచభూతాలంటే ఏమిటి, అవి ఎందుకు ఉన్నాయి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ప్రకృతి, పురుషుడు, భగవంతుడు అనే వాటి యొక్క సంబంధం ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ఇక చివరగా నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి పోతావు, నీ వారు ఎవరు, అసలు నీ గమ్యం ఏమిటని తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.